పంతొమ్మిది వందల తొంభైల చివరిలో కృష్ణ మరియు రాజు ఇద్దరు మంచి స్నేహితులు. ఇద్దరూ ఒకే ఊరి నుండి సమీప పాఠశాలలో విద్యాభ్యాసం చేశారు. వారి స్నేహం చాలా కాలం పాటు బలంగా ఉండేది. చదువుల దగ్గర నుంచి మూడు గంటల పాటు బయట ఆడడం, పండగలు బేగయించి కలిసి ఆనందించడం వరకు వాళ్ల అనుభవాలు ఎప్పటికీ మర్చిపోలేనివిగా ఉన్నాయి. అయితే కాలం మారింది. పాఠశాల ముగిసిన తర్వాత కృష్ణ పట్టణం వెళ్లి చదువు కొనసాగించాడు. రాజు గ్రామంలోనే కొనసాగి కుటుంబ బాధ్యతలను భరించాడు. ఈ శాఖకల సామరస్యాలు క్రమంగా క్షీణించాయి. పెద్దారి కలవడానికి వీలులేక ఫోన్ ద్వారా మాట్లాడుతుండగా కూడా వారి హృదయాల్లో ఒక ఆత్మీయ బంధం ఇప్పటికీ బలంగా ఉంది. కృష్ణ ప్రొఫెషనల్ జీవితం మీద దృష్టి పెట్టాడు. పదవీ ప్రదేశంలో చేరాడు. రాజు మాత్రం రోజులు గడిపి సురక్షితమైన జీవితం గడుపుతుండగా నిత్యం కష్టపడుతూ చిన్న వ్యవసాయం నిర్వహించాడు. కాని కృష్ణకో రోజు ఇంటి పిలుపు వచ్చింది. రాజు చెమటలు కక్కుతూ ఆరోగ్య సమస్యలకు గురయి స్నేహితుణ్ణి కోల్పోవడం కృష్ణకు అసాధ్యంగా మారింది. గతం అయిపోయిన క్షణాలను గుర్తుచేసుకుని కృష్ణకు ఆప్యాయత, భావోద్వేగాలు కలిగిన మెడలిక ఎలా అనిపించి రాజుతో ప్రతిక్షణం ఎలా విలువైనదో ఆస్వాదించలేదు. స్నేహిత బంధం మన జ్ఞాపకాల్లో మాత్రమే నిలుస్తోంది, కాని అది శాశ్వతం కాదని అర్థం చేసుకు.